Praise the Lord. గృహ కూడికల వల్ల మరి దేవుని నామం ఎంతో మహింపరచబడుతూ ఉంది. అనేక జీవితాల్లో దేవుడు అద్భుత కార్యాలు చేస్తూ ఉన్నాడు. మరి ఖచ్చితంగా అదొక ప్రత్యేకమైనటువంటి ఆ మీటింగ్ అన్నమాట. ఎప్పుడైతే మన గృహాల్లో మరి దేవుని సన్నిధి మనం అంతా కలిసి అనుభవిస్తామో, బంధకాలు తెంచివేయబడి అద్భుతాలు జరిగి ఎప్పటి నుంచో జరగని కార్యాలు జరగటం మనం చూస్తూ ఉన్నాం. రీసెంట్గా జనవరి ముప్పై తారీఖున వైజాగ్లో జరిగిన గృహ కూడిక ద్వారా దేవుడు చేసిన అద్భుతమైన కార్యాన్ని మరి ఆ గృహస్థుల యొక్క సహోదరి సొంత మాటల్లోనే మన యొక్క సాక్ష్యాన్ని మనం విని ప్రభునామాన్ని మహిమపరుద్దాం.
ప్రైజ్ లార్డ్ అన్న. ఆ, నేను నేను స్వర్ణదీప్ కానీ వైజాగ్ నుండి ఆర్లోవా. మీరు మా ఇంటి దగ్గర గృహ కూడిక పెట్టిన తర్వాత మా ఇంట్లోకి మీరు వచ్చిన తర్వాత ఒక మంచి ఆ దేవుడు అద్భుతం చేశాడన్న. ఏంటంటే ఆ, పెద్ద పాపకి అమ్మఒడి పడింది కానీ చిన్న పాపకి పడలేదు. కానీ పడకపోయినా సరే వాళ్ళ టీచరు కట్టమని ఊరక ఆ డబ్బులు ఇచ్చిమని ఊరక మమ్మల్ని చాలా అడిగేది, ఎక్కువగా అడిగేది. తర్వాత అలాగే పెద్ద పాపకు కూడా మేము కొంత ఫీజే కట్టాం, మిగతా ఫీజు కట్టలేదు. తను కూడా ఆ వా- ఆ స్కూల్లో కూడా నాకు అలా ఫోన్లు చేస్తూ మేము వెళ్ళినప్పుడు పిల్లలు లేకపోతే పాప చేత కబురు పంపించడం ఇలా చేస్తూ ఉండేవారు. అయితే మొన్న నేను వెళ్ళిన తర్వాత మళ్ళీ నన్ను పిలిచి అడగడం జరిగింది. కొంచెం టైం కావాలండి, ఇస్తాను, కొద్ది కొద్దిగా కొంచెం ఇస్తానండి అని చెప్పడం జరిగింది. అయితే ఆ రోజు నుంచి మేము కుటుంబ ప్రార్థనలో పిల్లలిద్దరికీ చెప్పానన్న, స్కూల్ ఫీజు అడుగుతున్నారు తండ్రి, స్కూల్ ఫీజు కట్టాలి, మరి మమ్మీ దగ్గర మమ్మీ డాడీ దగ్గర చూస్తే డబ్బులు లేవు, నువ్వు ఇస్తావని మేము నమ్ముచున్నామయ్యా, నువ్వు ఇచ్చావనేసి ప్రార్థన చేయండి అని బిడ్డలకు చెప్తే నిజంగా బిడ్డలు అలాగే దేవుడు యేసయ్య మాకు స్కూల్ ఫీజు కట్టడానికి నువ్వు డబ్బులు ఇచ్చావు, నువ్వు ఇచ్చావయ్యా అనేసి వాళ్ళు ప్రార్థన చేయడం స్టార్ట్ చేశారన్న. నిజంగా ప్రేయర్ అయ్యి మూడు రోజులు కాలేదు. ఎంత అద్భుతం అంటే చాలా మంచి సువార్త శుభవచనమే. ఉమ్, అది మీ రాక వల్ల మా ఇంట్లో అడుగు పెట్టిన మంచి ఆ సమయము, మీరు చేసిన ప్రేయర్ వల్లనే ఇది చాలా మంచి ఒక అద్భుతం అనే చెప్పాలి. ఎందుకంటే నేను వాళ్ళకి మాట ఇచ్చాను, ఎలా కట్టాలి ఈ మంత్ లో అనేసి అనుకుంటున్నాను. అలాగే చిన్న పాపకు కూడా షూ లేవన్నా, షూ కొనమని వాళ్ళ టీచరు ఆ గొడవ చేస్తున్నారు. ఆ షూ కూడా షూ కోసం కూడా ప్రేయర్ చేసుకున్నామా అంటే అలాగే చేసేవారన్న. ఇద్దరు కూడా ఇచ్చేసాం మేము పొందుకున్నామని ప్రేయర్ చేశారు. నిజంగా దేవుడు గొప్పవాడన్న. చిన్నపిల్లల ప్రార్థన విన్నాడు. అలాగే మీ ప్రార్థన వల్ల కూడా మేము ఒక మంచి అవకాశం వచ్చింది. దేవుడే వేసినట్టుగా ఏది అవసరమో ఎప్పుడు అవసరమో ఆయనకు తెలుసు. ఆ టయానికి ఆయన వేస్తాడని ఇంకొకసారి మా జీవితంలో ఆ, జరిగిందన్న. Thank you, thank you Jesus, thank you. నిజంగా దేవాదేవునికి వందనాలు. అలాగే సిస్టర్ గారికి మీకు కూడా మరొకసారి వందనాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you.